హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి వీడియోలో మనం అధిక వర్షాల వల్ల పండాకు సమస్య, అలానే కాండంకులు సమస్య, మనకి ఆకులు మచ్చలు అన్నీ వస్తున్నాయి కాబట్టి, అలానే తోట అనేది పసుపు కలర్ వస్తుంది. సో తోట నలుపు రంగు రావడానికి కాండంకుళ్ళు కానీ, అలా ఆకుమచ్చ సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలు వర్షాలు పడ్డ తర్వాత అధికంగా వస్తాయి కాబట్టి వీటి నివారణ కోసం మనం ఏ మందులు వాడుకోవాలి, ఏ కాంబినేషన్ వాడితే మంచి రిజల్ట్ ఉంటుందో ఇవాళ చెప్తా అండి. మనకి రోకో అనే టెక్నికల్, ఈ రోకోలో వచ్చేసి మనకి థయోఫెనేట్ మెథైల్ అనే టెక్నికల్ ఉంటుంది రోకోలో, మనం రోకో అని పిలుస్తాము. ఈ రోకో వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. అలానే దాంతో పాటుకి మనకి అర్జున త్రిబుల్ నైన్ మూడు వందల ఎంఎల్ ఎకరానికి. ఈ రోకో వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, అలానే అర్జున త్రిబుల్ నైన్ మూడు వందల ఎంఎల్ వాడితే మనకి తోట నలుపు రంగులో వస్తుంది. అలానే ఆకుమచ్చ తెగులు కానీ ఇలాంటి కాండకుల సమస్యలు ఉన్నా కానీ మనకి తగ్గిపోతే నివారిస్తుంది. సో ఈ రోకోలో మనకి ఆకుమచ్చ తెగులు, అలానే కాండంకుళ్ళు, అలానే మనకి వచ్చేసి బూజు తెగులు, తుప్పు తెగులు, అలానే విల్టు సమస్య రాకుండా చాలా వరకు ఆపుతుంది. సో అర్జున త్రిబుల్ నైన్ మనకి ఒక న్యూట్రియంట్స్ లాగా పనిచేస్తుంది. మనకి తోట నలుపు రంగులోకి వస్తుంది రెండు కాంబినేషన్ మంచిగా వాడితే. సో మొక్కలు కూడా ఆహారం బాగా తీసుకుంటాయండి. సో thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్.